నమస్తే వెల్కమ్ టు వెస్వద ఆస్ట్రాలజీ సో ఈ వీడియోలో మనం వృషభ లగ్నం వృషభ రాశి వారికి గోచార గురుడు యొక్క సంచారం అనేది మిథున రాశిలోకి జరిగినప్పుడు ఫలితాలు అనేవి ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందాం ఓకే సో ఈ వీడియోకి అయితే ఫస్ట్ లైక్ కొట్టండి మీకు మొత్తం అంతా చూసిన తర్వాత నచ్చితే కామెంట్ చేయండి అండ్ కింద రెడ్ కలర్ లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి సో నేను ఫర్దర్ గా పెట్టే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట సో తెలుగులో రియల్ అండ్ అథెంటిక్ ప్రొడిక్షన్ అయితే ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాను తెలుగు యూట్యూబ్ కమ్యూనిటీలో సో మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను సో లెట్ స్టార్ట్ ద వీడియో ఈ వృషభ లగ్నం వృషభ రాశి వారికి ఏంటి అంటే ఈ గురుడు యొక్క గోచార సంచారం అనేది ద్వితీయ స్థానంలోకి జరుగుతుంది అనమాట ఓకే ఇప్పుడు మీకు రాశికి లగ్నానికి తేడా అనేది మీకు అసెస్ట్ చేయాలనుకుంటే మీ మెంటల్ స్టేటస్ అనేది మెంటల్ ఎమోషనల్ వెల్బీయింగ్ అనేది అంతా కూడా రాసి ఓకే మీ ఆలోచన విధానం ఎలా ఉంది ఎలా ఆలోచిస్తున్నారు అనేది రాసి ఓకే మీ ఫిజికల్ వరల్డ్ మెటీరియల్ మెటీరియలిస్టిక్ వరల్డ్ మీకు జరిగే విషయాలు మీ జాబ్ కెరియర్ మనీకి సంబంధించి ఇవంతా కూడా మీ యొక్క లగ్నం అనమాట ఓకే అసైన్మెంట్ సో మీరు లగ్నానికైనా రాశికైనా దేనికైనా ఇదే ఫలితాలు చూసుకోవచ్చు చెప్పే ఆస్ట్రాలజర్ ఎవరైనా సరే ఏ ఏ ఆస్ట్రాలజర్ అయినా రాసి ఫలితాలు అని చెప్తే ఆ జోడెక్ సైన్ క్యారెక్టరిస్టిక్స్ బేస్డ్ ఆ జోడెక్ సైన్ లో నుంచి మిగతా సైన్స్ లోకి గ్రహాలు అనేవి ఎంటర్ అయినప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మాత్రం చెప్తాడనమాట మీ యొక్క పర్సనల్ హారోస్కోప్ లో అది రాసి అయినా ఫలిస్తుంది లగ్నానికైనా ఫలిస్తుంది సో కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా మీ మీకు మీకు వృషుల లగ్నం అయినా సరే మీది వృషభ లగ్నం అయినా సరే రాశి అయినా సరే మీరు దీన్ని చూడొచ్చు అనమాట సో గురుడు యొక్క గోచార సంచారం అయితే ఫస్ట్లీ ద్వితీయ స్థానంలోకి జరిగి గురుడి పంచమ పంచమ దృష్టి అష్టమ స్థానం పైన సప్తమ దృష్టి దశమ స్థానం పైన ఫస్ట్లీ గురుడు యొక్క గోచార సంచారం అయితే ద్వితీయ స్థానంలోకి జరిగి పంచమ దృష్టి షష్ట స్థానం పైన సప్తమ దృష్టి అష్టమ స్థానం పైన నవమ దృష్టి దశమ స్థానం పైన పడుతుంది అన్నమాట ఫస్ట్లీ గురుడు ద్వితీయ స్థానంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని తీసుకుంటే ద్వితీయ స్థానం ధన కుటుంబ స్థానం సో మీ లగ్నము రాశి నుంచి ద్వితీయ స్థానంలోకి గురుడు వెళ్ళినప్పుడు ఫస్ట్లీ మీ యొక్క కమ్యూనికేషన్ అండ్ స్పీచ్ అనేది ఎన్హాన్స్ చేస్తాడనమాట ఓకే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగా డెవలప్ చేస్తాడు అలానే ఒక విషయం ఏదైనా చెప్పాలి అనుకుంటా ఉంటే దాన్ని క్లియర్ కట్ గా నీట్ గా చెప్పే ఒక టాలెంట్ అండ్ కేపబిలిటీ అయితే మీకు ప్రసాదిస్తాడనమాట అలానే ఈ యొక్క ఫ్యామిలీ బాండింగ్స్ అనేవి బెటర్మెంట్ చేస్తాడు ఫ్యామిలీలో ఏదైనా లీగల్ ఇష్యూస్ కానీ ఫ్యామిలీలో ఏదైనా గొడవలు లాంటివి చిన్న చిన్నవి అవుతూ ఉంటే వాటి కూడా క్లియర్ చేస్తాడు ఖచ్చితంగా అండ్ అట్ ద సేమ్ టైం మంచి కుటుంబ సంబంధాలు తీసుకొస్తాడు లీగల్ మ్యాటర్స్ లో అండ్ ఈ అప్పుల విషయానికి సంబంధించిన ద్విత స్థానం అంటే మెటీరియల్ వెల్త్ స్థానం కూడా వస్తుంది అనమాట సో మనీకి సంబంధించిన విషయాల్లో ఏదైనా మీకు ఇబ్బంది ఏదైనా ఉంటే అది క్లియర్ చేసే రీతిలో తీసుకెళ్తాడు ఖచ్చితంగా అంటే ఎట్లాంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎట్స్ నాకు తెలిసిన ఎగ్జాంపుల్ లో చెప్పాలి అంటే లోన్స్ బ్యాంక్ లోన్స్ ఆర్ ఏదైనా సరే టైప్ సమ్ టైప్ ఆఫ్ లోన్స్ అనేటివి ఉంటే ఆ లోన్స్ అనేది లాంగ్ టర్మ్ లో కట్టకుండా ఉండి ఏదన్నా మీకు ఫ్యామిలీలో ఇబ్బందులు వచ్చి ఫ్యామిలీ సిచ్యువేషన్ బాగాలేక కట్టకుండా ఉండి ఆ లోన్స్ అనేవి డ్రాప్ అయిపోయింటే అవి సెటిల్మెంట్ కిందకు వస్తాయి అది కూడా స్మూత్ వేలో సెటిల్మెంట్ కిందకి వచ్చే అవకాశాలు కూడా అనమాట ఓకే అంటే గొడవలు వచ్చి రికవరీ ఏజెన్స్ ఇంటికి వచ్చి గొడవ చేసి నాన్న గొడవ చేసే కంటే గొడవ అవన్నీ జరగకుండా ఈజీగా మనీకి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈజీగా సెటిల్ అయిపోయే అవకాశాలు అయితే ఉంటాయనమాట ఓకే సో ఇదొకటి అండ్ గురుడు యొక్క పంచమ దృష్టి షష్ట స్థానం పైన పడినప్పుడు ఏంటి అంటే సిక్స్ థౌసండ్ మీకు రుణ స్థానం వస్తుంది సో శత్రురోగ రుణ స్థానం అంటే మీకు ఈ అన్ డైలీ లైఫ్ రొటీన్ కి సంబంధించిన స్థానం కూడా వస్తుంది ఓకే మీ యొక్క రోజులు మీరు ఆ రోజుని ఎంత బాగా ప్రొడక్ట్ యూజ్ చేసుకుంటున్నారు మీ యొక్క డైలీ లైఫ్ రొటీన్ కి స్టిక్ అయి ఉన్నారా లేదా ఆ గజిబిజిగా ఉన్న మీ యొక్క రొటీన్ అనేది అంత కరెక్ట్ గా లేదా ఇవంతా కూడా మీకు సిక్స్ థౌసండ్ కిందకి వస్తుంది అనమాట ఓకే ఎనిమిస్ ఎంత బాగా కంప్లెట్ చేస్తున్నారు హెల్త్ ఇష్యూస్ ఎలాంటి వస్తున్నాయి మీకు అండ్ మనీ డబ్బులు ఇచ్చి పుచ్చుకోవడం అనేది ఎలా ఉంది రుణ స్థానం అనమాట ఓకే అవతల వాళ్ళకి మీరు ఇవ్వడం అప్పులు తీసుకోవడం అప్పులు తీర్చడం అన్ని కూడా ఇంకా సిక్స్ థౌసండ్ కింద వస్తుంది సో సిక్స్ థౌసండ్ గురుడు దృష్టి పడినప్పుడు మీ యొక్క డైలీ లైఫ్ రొటీన్స్ లో చాలా చేంజెస్ అయితే వస్తాయి అన్నమాట మీరు మంచి స్టిక్ ఒక రుటీన్ కి స్టిక్ అయ్యి దాని ద్వారా మీరు ఐ మీన్ లైఫ్ లీడ్ చేయడం అనేది ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైం మీకు మనీ డెబ్స్ కి సంబంధించి ఏదైనా ఉంటే అప్పులు తీర్చుకోవడం కానీ ఓకే అప్పులు ఇచ్చే అప్పులు తీర్చే పొజిషన్ నుంచి అప్పులు ఇచ్చే పొజిషన్కి వెళ్ళడం కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా వస్తాయంటాయి అండ్ హెల్త్ అనేది మీకు లాంగ్ టర్మ్ లో ఇబ్బంది ఏదైనా పెడతా ఉంటే అది రికవర్ అవ్వడం హెల్త్ రికవర్ అవడం ఇట్లాంటి జరిగి లీగల్ ఇష్యూస్ ఉంటే సాల్వ్ అవుతాయి అన్నమాట ఓకే సిక్స్ థౌసండ్ మళ్ళీ కోర్టు కేసెస్ కి సంబంధించి లీగల్ ఇష్యూస్ కి సంబంధించి శత్రు శత్రుస్థానం కూడా వస్తుంది కాబట్టి లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా సాల్వ్ అవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి మనీ రిలేటెడ్ మ్యాటర్స్ లో ఏదైనా లీగల్ ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా సాల్వ్ అవుతాయి అన్నమాట నెక్స్ట్ గురుడు యొక్క సప్తమ దృష్టి అష్టమ స్థానం పైన సో అష్టమ స్థానం పైన అష్టమ స్థానం అంటే ఏంటి మీకు సడన్ ట్రాన్స్ఫర్మేషన్ కి సంబంధిస్తాను స్థానం ఇన్హెరిటెన్స్ కి సంబంధించిన స్థానం మీ లైఫ్ లో పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అని నెగిటివ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అని ఏదైనా ఉండేస్తాను అండ్ ఒక డార్క్ ప్లేస్ ని డార్క్ డార్క్నెస్ ని రిప్రజెంట్ చేసే స్థానం అనమాట అక్కల్ సైన్సెస్ హిడెన్ నాలెడ్జెస్ వీటన్నిటిని రిప్రజెంట్ చేస్తాను ఆయుష్ స్థానం ఇంకా ఏదైనా పని బ్రేక్ అవ్వాలన్నా ఇబ్బంది అవ్వాలన్నా అన్నిటికీ సంబంధించిన స్థానం అనమాట సో అష్టమ స్థానంలోకి గురుడు యొక్క దృష్టి అనేది పడినప్పుడు సప్తమ దృష్టి అష్టమ స్థానం పైన పడినప్పుడు ఫస్ట్లీ మీకు మీ యొక్క ట్రాన్స్ఫర్మేషన్స్ ఏదైతే ఉన్నాయో ఓకే సడన్ గా జరగాల్సిన ట్రాన్స్ఫర్మేషన్స్ అంతా కూడా వెల్ బ్యాలెన్స్డ్ గా జరుగుతాయి సడన్ గా మీరు ట్రావెల్ అవ్వాల్సి వచ్చి అన్ప్లాన్ ట్రావెల్స్ వల్ల మీకు మనీ అనేది లాస్ అవ్వడం ఇలాంటివన్నీ జరగకుండా కొంచెం అవన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి అనమాట కొంచెం ఇలాంటి యొక్క సిచ్యువేషన్స్ అన్ని కూడా ఉంటాయి అండ్ అట్ ద సేమ్ టైమ్ వారసత్వ ఆస్తులు కలిసి రావడం వారసత్వ ఇన్హెరిటెంట్ ప్రాపర్టీస్ కి సంబంధించి ఏదైనా గొడవలు జరుగుతుంటే అవన్నీ క్లియర్ అయ్యి మీకు కొంచెం బెనిఫిట్ అయితే దాన్ని అవడం ఇన్షూరెన్స్ మనీ అనేది మీకు రావడం ఓకే అండ్ ఇన్వెస్ట్మెంట్స్ నుంచి మంచి రిటర్న్స్ అనేది రావడం ఇలాంటివన్నీ కూడా మీకు గురుడు యొక్క సప్తమృష్ అష్టమ స్థానం పైన పడడం వల్ల జరుగుతుంది అండ్ ఆస్ట్రాలజీ నేర్చుకోవడానికి చాలా మంచి టైం అనమాట ఈ యొక్క టైం పీరియడ్ అయితే ఎవరైనా ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటున్నా స్పిరిచువల్ అవేకనింగ్ చేయాలనుకుంటున్నా నాట్ ఓన్లీ ఆస్ట్రాలజీ ఏదైనా సరే మీరు ఆస్ట్రాలజీ వాస్తు టెరోటరీకి హీలింగ్స్ అండ్ పామిస్ట్రీ ఏదైనా సరే బేసిక్ ఈ అథల్ట్ అండ్ హిడన్ నాలెడ్జెస్ కి సంబంధించిన జోన్లలో ఏది నేర్చుకోవాలనుకుంటున్నా చాలా ఎక్సలెంట్ టైం అనమాట ఇది నేర్చుకోవాలనుకుంటే మీరు వెంటనే స్టార్ట్ చేయండి మే ఫిఫ్టీన్ తర్వాత ఖచ్చితంగా మీకు అది అనుకూలిస్తుంది బాగా అండ్ మీకు సడన్ చేంజెస్ అనేవి కూడా ఉంటాయి అనమాట ఓకే మీ కెరీర్ పరంగా కానీ మీ మనీ విషయాలు ఓకే మీ మీకు వచ్చే ఇన్కమ్ సోర్సెస్ నుంచి సడన్ చేంజెస్ అయితే ఉంటాయి అది లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ అయితే తీసుకొస్తాయి మీకు సో ఇది ఒక మంచి ఈసారి మంచి ఆస్పెక్ట్ అనమాట దుస్థానంపై గురుడు యొక్క ఆస్పెక్ట్ ఉండడం వల్ల దుస్థానం యొక్క నెగటివ్ ఎనర్జీస్ అన్ని కూడా ప్యాసిఫై బ్యాలెన్స్ అయిపోతాయి సో గురుడు యొక్క నవమ దృష్టి నెక్స్ట్ మీ దశమ స్థానం దశమ స్థానం అంటే మీకు మీకు కర్మస్థానం అనమాట మీకు కెరియర్ కి వృత్తి స్థానం కర్మస్థానం మీకు ఇంకా మీ వర్క్స్ అనేది ఏదైనా కంప్లీట్ అవ్వాలి అంటే దశమ స్థానం అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది నాట్ ఓన్లీ కెరియర్ మీ లైఫ్ లో ఏ వర్క్ ఏ వర్క్ అయినా సరే టైంలో కంప్లీట్ అవ్వట్లేదు అంటే మీ దశమ స్థానంలో కర్మ అనేది బ్యాలెన్స్ ఉండిపోయింది దశమ స్థానాధిపతి యొక్క కర్మ అనేది ప్రీవియస్ లైఫ్ నుంచి పెండింగ్ లో ఉంది అనేసి మీరు గట్టిగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది సో దశమ స్థానం అంటే కానీ మనం జనరల్ గా మాట్లాడేటప్పుడు జనరల్ టెర్నాలజీ ఆస్ట్రాలజీ టెర్నాలజీలో దశమం అంటే మనకి కెరియర్ హౌస్ అనమాట సో ఇప్పుడు దాని నుంచి మాట్లాడదాం ఇంకా ఫర్దర్ వీడియోస్ మీకు దశమ స్థానం నుంచి క్లియర్ కట్ ఎక్స్ప్లనేషన్గా తీసుకొని వస్తాం దశమ స్థానంలో గురుడు యొక్క నవమ దృష్టి కోణ దృష్టి పడినప్పుడు ఫస్ట్లీ మీకు కెరియర్ గ్రోత్ అండ్ కెరియర్ ఎక్స్పాన్షన్ అనేది జరుగుతుంది మీ కెరియర్ గ్రోత్ కి కావాల్సిన వర్క్స్ అన్ని కూడా ఆటోమేటిక్ గా మీకు సమకూరడం కానీ లేదా మీరు ఎప్పటి నుంచి స్టార్ట్అప్స్ లాంటివి కానీ లేదా కొత్త టైప్ ఆఫ్ ఎక్స్పాన్షన్స్ చేయాలనుకుంటున్నా ఉన్న బిజినెస్ కానీ కెరియర్ నుంచి కానీ ఎక్స్పాన్షన్ చేయాలనుకుంటున్నాం వాటి నుంచి కొంచెం మీకు బెనిఫిట్ రావడం ఓకే అవి చేసే ఒక సిచ్యువేషన్స్ మీకు ఆటోమేటిక్ గా క్రియేట్ అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అండ్ నెక్స్ట్ ఇంకా మీ వర్క్ ప్లేస్ లో రికగ్నైజేషన్ ఫేమ్ నేమ్ ఓకే దశమ స్థానం మళ్ళీ ఫేమ్ సహజ రాజ్యస్థానం అంటారు ఓకే ఫేమ్ నేమ్ రికగ్నైజేషన్ మీకు గుర్తింపు అన్ని కూడా దశమ స్థానం నుంచి ఉంటుంది సో గురుడు యొక్క దృష్టి దశమలో ఉన్నప్పుడు అట్లీస్ట్ ఒక మ్యాలిఫిక్ గా దశమలో ప్రజెంట్ అయింది అంటే అది మంచిది అనమాట ఎందువల్ల అంటే గురుడు టూ మచ్ శుభగ్రహంగా ఉంటాడు ఓకే గురుడు మరి టూ మచ్ సాఫ్ట్నెస్ అండ్ టూ మచ్ శుభగ్రహం యొక్క నేచర్ అనేది దశమ స్థానానికి పనికిరాదు అనమాట ఖచ్చితంగా దశమంలో ఏదో ఒక మ్యాలిఫిక్ ఆస్పెక్ట్ కనుక ఉంది అంటే అది చాలా మంచిగా యోగిస్తుంది అర్థం ఎందువల్ల అంటే చిన్న ఒక వన్ మినిట్ ఎక్స్ప్రెషన్ చెప్పాలి అంటే ఇప్పుడు శుభగ్రహాలు కనుక కేంద్ర కోణ స్థానాల్లో ఉండి వితౌట్ మ్యాలఫిక్స్ ఉన్నారు అంటే పరిస్థితులు తగినట్టుగా ఏ పరిస్థితి ఆ పరిస్థితికి తగినట్టుగా మోల్డ్ అయిపోతారనమాట అంటే ఒక వాటర్ అయిపోతుంది మీ యొక్క కెరియర్ డొమైన్స్ అన్ని కూడా నీళ్ళ లాగా అయిపోతుంది ఏ వాటర్ లో పోస్తే ఆ షేప్ వచ్చేస్తుంది అట్లయిపోతుంది అదే మ్యాలిఫిక్ ఉన్నారనుకోండి పరిస్థితులకి మీరు టర్న్ అవడం కాదు పరిస్థితులు మీకు టర్న్ చేసుకునేలా చేస్తాయి అనమాట మేఫిక్స్ లాంగర్ సూర్యుడు కానీ కుజుడు కానీ శని కానీ రాహు గాని కేతు కానీ ఎవరు కూడా ఈ క్షీణ క్షీణచంద్రుని కల్జావ్ చేయడం పాపగ్రహాలతో కూడిన బుధుడు కానీ వీళ్ళెవరు కూడా మీ యొక్క మీరు చేంజ్ అవ్వాలి చేంజ్ అవ్వాలి మీరు చేంజ్ అవ్వాలి ద వాళ్ళు అనుగ్రహిస్తేనే చేంజ్ అవుతారు సో మీరు చేంజ్ అవ్వాలి అనే ఒక పాయింట్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు అనమాట చేంజ్ అవ్వనిపోరు ఆ పరిస్థితులు ఆటోమేటిక్ గా ఇంకా ఆడున్న సో అక్కడ ఉన్న శుభగ్రహము మంచి కొంచెంలో కొంచెం మంచిగా యాక్ట్ చేయడం వల్ల మీ యొక్క సెల్ఫ్ ఎఫర్ట్ అనేది కాస్త ఇంప్రూవ్ అవడం మీన్ ఎక్కువ పెట్టడం వల్ల ఆటోమేటిక్ గా పరిస్థితులు మీ వైపు టర్న్ అవుతాయి అన్నమాట మీరు ఆల్వేస్ డొమేన్షన్ షిఫ్ట్ చేసుకోవడం మీ కెరియర్ ని షిఫ్ట్ చేసుకోవడం చేంజ్ చేసుకుంటాం నీచెస్ అనేటివి ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి పూర్తిగా సో అందుకే ఖచ్చితంగా దశమ స్థానంలో గురుడు ఒక వేరు ఉంటే ఆ ఏదో ఒక మ్యాథిక్ ఆస్పెక్ట్ అయితే ఉండాలి అంటారు సరే ఇప్పుడు మన టాపిక్ పక్కన పెడితే ఇప్పుడు గురుడు యొక్క నామ దృష్టి దశమ స్థానం పని పడినప్పుడు బేసిక్ గా నేమ్ ఫేమ్ రికగ్నైజేషన్ కెరియర్ గ్రోత్ ఎక్స్పాన్షన్ బిజినెస్ గ్రోత్ అండ్ మీ యొక్క రాజ్యస్థానం అయితే ఇంప్రూవ్ అవుతుంది అనమాట సో ఇది గురుడు యొక్క మూడు దృష్టిలు అండ్ ఒక స్థితికి సంబంధించిన ఫలితాలు అనేవి మీకు నచ్చితే లైక్ చేయండి కామెంట్ చేయండి అండ్ కింద రెడ్ కలర్ లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి మీకు ఫర్దర్ గా అన్ని రాజులకు సంబంధించి ఇంకా రాహుకేతు ట్రాన్సిట్స్ బుధ శుక్ర ట్రాన్సిట్స్ అండ్ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ మిస్టిక్ వీడియోస్ అన్ని కూడా తీసుకొని వస్తాను అండ్ మీకు నచ్చిన అనుకుంటున్నాను తెలుగులో